ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం లలితా సహస్రనామ సంహితా భాగంలో, సంహితా భాగం అంటే మంత్రభాగం, సంహితా భాగంలో నలభై రెండవ శ్లోకం. భక్తి ప్రియా భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని. భక్తిప్రియా భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని. భక్తిప్రియా భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని. శ్లోకంలో పూర్వ పూర్వార్థంలో ప్రథమ పాదంలో రెండు మంత్రాలున్నాయి, ద్వితీయ పాదంలో రెండు మంత్రాలున్నాయి. తర్వాత శ్లోక ఉత్తరార్థంలో తృతీయ పాదం ఉంది, అక్కడ మళ్ళీ రెండు మంత్రాలున్నాయి. ఉత్తరార్థంలో ఉత్తరార్థం తృతీయ చతుర్థ పాదంలో రెండు మంత్రాలున్నాయి. చాలా విశేషంగా ఉంది ఈ శ్లోకం. అంటే మొత్తం శ్లోకంలో ఎనిమిది పదాలున్నాయి. పూర్వార్థంలో నాలుగు పదాలున్నాయి, ఉత్తరార్థంలో నాలుగు పదాలున్నాయి. ప్రథమ పాదంలో రెండు మంత్రాలున్నాయి, ద్వితీయ పాదంలో రెండు మంత్రాలున్నాయి, తృతీయ పాదంలో రెండు మంత్రాలున్నాయి, చతుర్థ పాదంలో రెండు మంత్రాలున్నాయి. పాదానికి రెండు మంత్రాలు చొప్పున పూర్వార్థంలో నాలుగు మంత్రాలు, ఉత్తరార్థంలో నాలుగు మంత్రాలు. అద్భుతమైన వ్యాస రచనా సంవిధానం ఎవరికి సాధ్యమవుతుందండి? ఆయన త్రిమూర్త్యాత్మకుడు, వ్యాసో నారాయణో హరి. వశిన్యాది వాగ్దేవతలు స్తుతిస్తున్నారు. భక్తి ప్రియా ప్రథమం, భక్తిగమ్యా ద్వితీయం, భక్తివశ్యా తృతీయం, భయాపహ చతుర్థం, శాంభవీ పంచమం, శారదారాధ్య షష్ఠం, శర్వాణి సప్తమం, శర్మదాయిని అష్టమం. అష్టపది అయం శ్లోకః.
భక్తి ప్రియ, భక్తి ప్రియ. ఇంతకుముందు భద్రప్రియ చెప్పారు, ఇప్పుడు భక్తిప్రియ అన్నారు వశిన్యాది వాగ్దేవతలు. భక్తిప్రియ, అమ్మవారికి భక్తి అంటే ఇష్టం. ఏంటంటే భక్తి అంటే భజ సేవాయాం. సంస్కృతంలో భజ అనే ధాతువు ఉంది. సంస్కృతంలో చాలా పదాలు ధాతుజ నామవాచకాలు అంటారు. ధాతువులోంచి ఏర్పడింది, క్రియల్లోంచి ఏర్పడింది, క్రియాజన్య నామవాచకాలు. భజతే ఇది భక్తి, భజతి ఇది భక్తి, సేవించడమే భక్తి. అమ్మవారి యొక్క నామాన్ని వినటం, కీర్తించటం, స్మరించటం, ఇవన్నీ సేవా భాగ భక్తి భక్తి లక్షణాలు. నవవిధ భక్తి మార్గాలు కదా. శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యమాత్మని వేదనం. నవవిధ భక్తి మార్గాలు అమ్మవారు సేవించే విశేషమైన మార్గాలు. మోక్ష సాధన మార్గేషు భక్తిరేవ గరీయసి అన్నారు నారదులు వారు. భక్తి ప్రియ, భక్తి అంటే అమ్మవారికి చాలా ఇష్టం. భక్తి గమ్య, ఆ భక్తితోనే అమ్మవారిని చేరవచ్చు. గమ్య అంటే పొందదగినది, చేరదగినది. ఎక్కడికి చేరాలి? అమ్మవారి దగ్గరికి చేరాలి. దేంతో? భక్తితో చేరాలి. భక్తి వశ్య, భక్తికి వశమైపోతారు అమ్మవారు. భక్తికి వశమైపోతారు. దేవతలందరూ భక్తితో సేవించారు. అప్పుడు అమ్మవారు ఏం కావాలి మీకు? మీకు మనోభీష్టం, మనోభాంఛ ప్రసిద్ధి కలుగుతుంది. మీరు కోరినట్టే రాక్షస సంహారం జరుగుతుంది, మీకు శుభం కలుగుతుంది. మీరు జపిస్తే నేను అక్కడ ప్రత్యక్షం అవుతాను, మీకు వశంలో ఉంటాను అన్నారు. భక్తి వశ్య. భయాపహ, భయాన్ని పోగొడతారు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు అరిషడ్ వర్గాలు, ఆరు అంతఃశత్రువులు. బయట ఉన్న శత్రువుల్ని ఏ విధంగా అయినా తొలగించుకోవచ్చు, వాళ్ళ బా వాళ్ళ పీడ నుంచి విముక్తి పొందొచ్చు, నయాన భయాన సామధాన భేద దండోపాయాలతో. కానీ అంతఃశత్రువు ఎంత కష్టం. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య ఆరు అంతఃశత్రువులు. ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు ఆవేశిస్తాయో తెలియదు. అంటే వాటి వల్ల వాటి నుంచి విముక్తి పొందాలంటే ఆ భయం, వాటి వల్ల కలిగే భయం నుంచి మనం విముక్తి పొందాలంటే, ఆ భయాన్ని పోగొట్టుకోవాలంటే అమ్మవారే ఆధారం. అంటే భయ అపహ, బాహ్య శత్రువులు కానీ అంతఃశత్రువులు కానీ ఎవరున్నా సరే వాళ్ళ నుంచి భయాన్ని పోగొడతారు అమ్మవారు. అమ్మా త్రాహిమాం పాహిమాం అని ఒక్కసారి శ్రద్ధాభక్తులతో నమస్కారం చేస్తే ఓం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః పాహిమాం త్రాహిమాం రక్షమాం అంటే చాలు, భయాన్ని పోగొట్టేస్తారు. శాంభవి, శంభో పత్ని శాంభవి. శం భవతీతి శాంభ శంభు, శం భవతీతి శంభు, ఆయన వల్ల ఆనందం కలుగుతుంది కదా శంభు. శంభో పత్ని శాంభవి. శారదారాధ్య, శారదా ఆరాధ్య. ఎవరి శారదాదేవి? సరస్వతీదేవి. సరస్వతీదేవి అమ్మవారిని సేవిస్తుంటారట. ఏ రకంగా? మంత్రాలలో అంతర్గతమై, అక్షరాలలో అంతర్గతమై, నామాలలో అంతర్గతమై మనం చదివే నామాలు మంత్రాలు కూడా అమ్మవారి రూప సరస్వతి స్వరూపాలే. అటువంటి విశేషమైన కామరూపిణి సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. అమ్మవారు కామరూపిణి సరస్వతిదేవి, శ్రీ మహాసద్దేవి సరస్వతిదేవి. అక్షరరూపిణి, జ్ఞానరూపిణి, పుస్తకరూపిణి, విజ్ఞానరూపిణి, ప్రజ్ఞానరూపిణి, సుజ్ఞానరూపిణి, అజ్ఞానాన్ని నివారించే స్వరూపిణి అలాంటి అమ్మవారు. అంచేత అటువంటి అమ్మవారు మంత్రాలలో అంతర్గతమై అమ్మవారు సేవిస్తున్నారు. శారదారాధ్య, శారదాదేవి చేత ఆరాధించబడుతున్నవారు. శర్వాణి, శర్వః, శర్వః నామ శివ, శర్వః విశేషమైన మోక్ష మార్గాన్ని కల్పించేవారు శర్వ. అద్భుతమైనటువంటి దివ్యమైన ధ్యాన శక్తిని యోగ శక్తిని కలిగించే శక్తి పరమేశ్వరుడు ఉంది, పరమేశ్వరుడు ఉంది. అంచేతే శివాయ గురవే నమః అంటుంటారు. ఆయన అంచేత స్వామిని ఏమన్నారు? శర్వః అన్నారు. శర్వస్య పత్ని శర్వాణి, భవస్య పత్ని భవాని, రుద్రస్య పత్ని రుద్రాణి, శివస్య పత్ని శివాని, సర్వస్య పత్ని శర్వాణి. శర్మదాయిని. శర్మ అంటే ఏమిటండి? శర్మ, విష్ణు శర్మ, కృష్ణ శర్మ, శ్రీరామ శర్మ అంటుంటారు. ఏమిటి శర్మ? శర్మ అంటే సుఖము, ఆధ్యాత్మికమైన ఆనందము. ఆధ్యాత్మికమైన ఆనందం కలిగించే పదాన్ని శర్మ అంటారు. సంతోషం తాత్కాలికం, కానీ ఆనందం శాశ్వతం. ఆత్మానందం, ఆత్మ సంతోషం అనరు, ఆత్మానందం, అదే శర్మ. అటువంటి ఆత్మానందాన్ని కలిగిస్తారు కనుక అమ్మవారిని శర్మదాయిని అన్నారు. శర్మ దదాతీతి శర్మదాయిని, అదే అమ్మవారి స్వరూపం. అంత అద్భుతమైన నామాలు ఇక్కడ. భక్తి ప్రియ భక్తిగమ్య భక్తివశ్య భయాపహ, భక్తిప్రియ భక్తిగమ్య భక్తివశ్య భయాపహ, శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. స్వస్తి.